Welcome to A nine T V. తాము ఇవ్వాల్సిన బాకీ డబ్బులు ఇచ్చినా తన ఇంటి తాళాలు పగలగొట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామం ప్రకాశం కాలనీకి చెందిన మల్లవరపు నరసింహారావు కుటుంబ సభ్యులు భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాని కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. సంతనూతలపాడు మండలం తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన వెంకట్రావు సుమారు పదేళ్ల క్రితం సుబాయిల్ కర్ర కొట్టేందుకు ఐదు జతల వారికి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, మా ఐదు జతల వారం వారానికి రెండు వేల రూపాయలు పనిచేసేవారమని, కానీ మాకు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చేవారని, మిగతా డబ్బులు అడిగితే అడ్వాన్స్ కింద జమ చేసుకుంటానని చెప్పడం జరిగిందని, కానీ ఇప్పటి వరకు బాకీ తీరలేదని చెప్పడంతో మేము తిరిగి రెండు లక్షలు చెల్లించినా మమ్మల్ని కులం పేరుతో తిట్టడం జరిగిందని, అలాగే తాళాలు పగలగొట్టడం కూడా జరిగిందని, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వెంకట్రావుపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తమీం అన్సారియాని కోరారు. అనంతరం భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామానికి చెందిన యానాది కుటుంబాలను కర్రకోత కోసం కర్ర వ్యాపార అసాములు పల్నాడు జిల్లా నరసరావుపేట ఏరియాల్లో పని కోసం ఆడ మగ జతలకు కొంత అడ్వాన్స్ రూపంలో డబ్బులు ఇచ్చి పనికి తీసుకువెళ్లి సంవత్సరాల నుండి పని చేయించుకుంటూ బానిసలుగా చూస్తూ చిత్రహింసలు చేస్తూ ఆధార్ కార్డులు సైతం లాక్కొని సమాజానికి దూరంగా ఉంచడమే కాక చిత్రహింసలు గురి చేస్తున్నారని వారి కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాని కలిసి న్యాయం చేయాలని కోరగా వెంటనే స్పందించి ఆర్డీఓను విచారణ అధికారిగా నియమించి వారిని కర్ర అసాముల చెర నుంచి విముక్తి కల్పించి రక్షణ ఇవ్వాలని ఆదేశించానన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇప్పటికీ బానిసత్వం ఉందనడానికి వీరే ప్రత్యక్ష సాక్షులన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎస్టీ అనాథుల సంక్షేమం కోసం అనేక పథకాలు కల్పిస్తూ వీరి రక్షణ కోసం చట్టాలను తీసుకొచ్చిన బానిసత్వం ఉందంటే మనం సిగ్గుతో తలదించుకోవాలని అన్నారు. కార్మికుల సమస్యలపై భారతీయ జనతా మజ్దూర్ సెల్ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా మజ్దూర్ సెల్ కార్యదర్శి షేక్ సిద్ధాంబి, యానాది సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇంకా
ఏ పని చేస్తున్నారు? కర్రకొట్ల ఎన్ని ఎంతమంది?
పాంచ్ పాంచ్ ఫ్యామిలీ పాంచ్ ఫ్యామిలీ
పాంచ్ ఫ్యామిలీస్. ఏది ఏది వారి షాప్ ఏంటి?
ఆ పేరు మీ ఏజెంట్ మీ ఏజెంట్.
పేరు ఎవరితో ఉన్నారు? కాదు. ఆ? ఆ?
ఒక కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్తారు మేడం వీళ్ళంతా.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామంలో యానాదులు ఎస్టీస్ వాళ్ళ కుటుంబాలని కర్ర కోత కోసం ఆ బ్రోకర్లు వాళ్ళ ఫ్యామిలీస్ని మరి కొంత వాళ్ళకి అడ్వాన్స్ రూపంలో ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ని తీసుకెళ్లి అనేక ఇబ్బందులు పెడుతున్న దశలో ఈరోజు మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారైన తమీమ్ అన్సారియా గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది.
వాళ్ళని వెనక్కి పొమ్మనండి. కనపడతారు.
ముఖ్యంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా బానిసత్వం అనేది మరి ఇది వీళ్ళ ఉదాహరణగా మేము తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళని యానాదుల్ని గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక స్కీములు ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి ఒక పక్క పాటుపడుతుంటే, వాళ్ళకి ఒక పక్క వాళ్ళకి రక్షణ కల్పిస్తుంటే, మరి ఈ దళారీ వ్యవస్థ మరి వాళ్ళ కుటుంబాలని చిన్నాభిన్నం చేసి ఈరోజు వాళ్ళ ఆధార్ కార్డులు కూడా లాక్కుని వాళ్ళు అసలు ఈ దేశంలో వాళ్ళు సభ్యులా అన్నట్టు మరి అనిపిస్తున్నారు. మరి ఇలాంటి ఈరోజు జరుగుతున్న ఈ అన్యాయాన్ని మేము భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాము. ఈరోజు మన ఎస్పీ గారిని కూడా కలవబోతున్నాము. ఈ విషయంలో మేడం గారు కూడా, కలెక్టర్ మేడం తమీమ్ అన్సారియా గారు కూడా వెంటనే చర్య తీసుకోవడానికి ఆర్డీఓ గారిని స్పెషల్ గా నియమించారు. వీళ్ళ ఐదు కుటుంబాలు ఈరోజు నరసరావుపేట పల్నాడు ఏరియాలో వాళ్ళు వాళ్ళ చేతిలో ఉన్నారు. వాళ్ళని విడిపించడానికి తమీమ్ అన్సారియా గారు హామీ ఇచ్చారు. వారికి మా బీజేపీ మన భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Audio Jungle. Audio Jungle.